ఆర్థిక సంక్షోభం ద్వారా జీతాలు చెల్లించలేని పరిస్థితిలో, బ్యాంకులు అప్పులేని పరిస్థితుల్లో రాబో మూడు మాసాల్లో ఈ రాష్ట్రం ఎక్కడే పోతుందని ఉద్యోగ వర్గాలు, పెన్షన్దారులు, ప్రభుత్వం బిల్లులు చెల్లించవలసిన వాళ్ళు, అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములైన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందే. దాని గురించి మాట్లాడడం ఈ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న మొన్న చూసాం, వరదలు వచ్చాయి. వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా డిజాస్టర్ని చిత్రీ కానీ, హుద్హుద్ కానీ, అమలాపురంలో వరదలు వచ్చినప్పుడు కానీ, కర్నూలులో వరదలు వచ్చినప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు మర్చిపోలేరు. ఈవేళ వరదలు వచ్చాయే, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో, రాయలసీమలో కొన్ని జిల్లాల్లో ఇప్పుడు కూడా ఆహారం లేక, నీరు లేక, మూగజీవులకి ఆహారం లేక అన్నమో రామచంద్రని అలమటిస్తూ ఉంటే కనీసం నువ్వు ఒక్క హెలికాప్టర్ ద్వారా సరే పోయా గ్రామాలు దిగి వచ్చావా? ఒక రోజు ఏరియల్ సర్వే అని చెప్పి ఒక రోజు ఒక గంట ఆకాశంలో విహరించి వెళ్ళిపోయినావే. ఈరోజు ఒక్కసారి రోజు అన్ని టీవీల్లో ఎంత ఇబ్బంది పడుతున్నారు కోనసీమ రైతులు, ఈస్ట్ వెస్ట్ గోదావరి రైతులు వరదల్లో ఉండి ముంపుల్లో ఉండి త్రాగడానికి నీరు లేక అలమటిస్తూ ఉన్నారే, అది మీకు గుర్తు రాలేదా? దాన్ని డైవర్ట్ చేయడం. మరి ఈరోజు చూస్తున్నా వేళ ఏడో అంశ దేవాలయాలు, మరి పద్నాలుగు దేవాలయాలు, ముఖ్యమైన దేవాలయాలు తిరుపతి దగ్గర నుంచి, అంతర్వేది దగ్గర నుంచి, చివరకు మహాతల్లి కనకదుర్గమ్మ దేవాలయం దగ్గరికి, సింహాచలం పరమ పవిత్రమైన మా ఆరాధ్య దేవాలయం సింహాచలం దగ్గర నుంచి పద్నాలుగు దేవాలయాల్లో అరాచకాలు, మరి దౌర్జన్యాలు, దోపిడీలు జరుగుతూ ఉంటే కనీసం ఒక్కరోజైనా ముఖ్యమంత్రి గారు వచ్చి స్పందించాలని అడుగుతూ ఉన్నాం. ఎవరికొకరికి మతాల మీద అభిమానం ఉంటుంది, తప్పదు. ఏ మతం మీద ఆ మతం ఉంటాయి, కానీ ఇతర మతాలు ద్వేషించకూడదే. చంద్రబాబు నాయుడు గారు లౌకిక లౌకిక రాజ్యం చేశారు. క్రిస్టియన్స్తో, ముస్లిమ్స్తో, హిందువులతో ముగ్గురితో మూడు పాదాల మీద నడిపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈవేళ మీరు ఒక మతంలో అభిమానం పొందాలని వేరే మతాన్ని ద్వేషించడం, వేరే మతాన్ని విధ్వంసం చేయడం ఇది జగన్మోహన్ రెడ్డి గారి తగునాని అడుగుతూ ఉన్నాం. మా ఆరాధ్య చేయవలసిన సింహాచలాన్ని మరి వీళ్ళు చేసిన ధ్వంసం, ద్వంద్వ వైఖరి ఈవేళ ప్రజలు ఎంత చీకొడుతున్నారో నీకేమైనా తెలుసా అని మడుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని. మరి ఈ రకంగా అనేకమైన ఈవేళ చూస్తూ ఉంటే కరోనా కరోనా వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వైద్యం అందగా ప్రజలు రోడ్డు మీద పడి చస్తూ ఉన్నారు. కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇవన్నీ నేను చెప్పినటువంటి సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టులో నేర చరిత్ర తలక తుది చర్య శరమాంకానికి చేరుతున్న దృష్ట్యా వివేకానంద గారి తీర్పు, వివేకానంద గారి సిబిఐ విచారణలో అసలు రంగు బయలుపడుతుంది, మీ పాత్ర, మీ ఎంపీ పాత్ర బయలుపడుతుందన్న భయంతో, మరి ఇవాళ ఆర్థిక సంక్షోభం వస్తుందన్న భయంతో, వంద కేసులు మీకు వ్యతిరేకంగా తీర్పు వచ్చాయన్న భయంతో, కరోనా నివారించలేకపోయినామన్న భయంతో, వరద నివారణ చేయలేకపోయినామన్న భయంతో, ఒక పక్క కాంట్రాక్టర్లకి టెండర్లకి అభివృద్ధి కార్యక్రమాలు బిల్లు లేక ఆగిపోతున్నాయన్న భయంతో ప్రత్యేక హోదా పార్లమెంట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు. నిన్న ఓటేసి కూడా మోడీ గారి ఒక్క మాట, మీకు ఓటేస్తాను మీ ఎన్డీఏకి, మాకు ప్రత్యేక హోదా అనే మాట కూడా చెప్పలేనందుకు, లోటు లోటు బడ్జెట్ను అడగలేనందుకు, వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక నిధులు బ్యాక్వర్డ్ డెవలప్మెంట్ తేలేనందుకు, ఈవేళ ఇన్ని కారణాలన్నీ కూడా ప్రజలను చీకొడుతున్నారు. ఈవేళ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, సామాన్యులు కొనుక్కునే విధంగా లేదు. ఇవన్నీ మైండ్ డైవర్షన్ చేయాలని, ప్రజల తప్పుదోవ పట్టించాలని నువ్వు ఈవేళ సిట్ అనేటువంటి ఎంక్వైరీ వేసి ఆఖరికి నువ్వే ఈవేళ సిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ ఊరు నువ్వేదో కావాలని బురద జల్లి ఇతరుల మీద బట్ట కాల్చి పడేసి నేను చాలా నేను చాలా నీతివంతుడిని అనిపించుకొని ఇతరుల మీద బురద జల్లాలని చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకు అంటుకున్న బురద కాదు, నువ్వు తీయలేని నీ జీవితంలో తీసుకోలేనటువంటి అనేకమైనటువంటి కర్రు ఏదైతే మరి మళ్ళీ ఏ పినాయిలు పెట్టినా ఏది పెట్టినా కడగలేనంత కర్రుతో నీవేళ బురదతో లేదా నీవు ఆ కుళ్ళులో నువ్వు ఉన్నావన్న సంగతి జగన్మోహన్ రెడ్డి మర్చిపోవద్దని నేను రిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికైనా సరే, ఈ రోజుకైనా సరే నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, నువ్వు అందరి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నావే, ఏ పోలీసులు ఏం చెప్పారు మొన్న? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, లా మాన్యువల్ పనిచేయట్లేదని మీ డీజీని రాజీనామా చేయమంటే అసలు ఈ ముఖ్యమంత్రి కనీసం సిగ్గుపట్టాలా అని అడుగుతున్నా. మీ డీజీ గారికి ఎలాగ సిగ్గులేదు. మీ డీజీ గారు ఎప్పుడో నీకు దాసోహం అయిపోయినారు, ఆయన యూనిఫామ్ ఎప్పుడో ఇప్పేశారు. కానీ నీకైనా ఒక ముఖ్యమంత్రిగా ఒక కోర్టు డీజీ మీద అన్నాదే ఆయన్ని మార్చాలన్నటువంటి ఆలోచన కూడా నీకు కలగలేదంటే నువ్వు ఎంత కరడు కట్టిన శాడిజమో ఇప్పుడు అర్థమవుతోంది. అంచేత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ తొమ్మిది అంశాల మీద నువ్వు డైవర్ట్ చేయాలనుకుంటున్నావు, కానీ ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేరు. నీ కేసులు, నీ ఈడీ కేసులు కానీ, నీ సిబిఐ కేసులు కానీ, ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు కానీ, ఇసుకపై దోపిడీ, మద్యంపై దోపిడీ, అన్నీ ఎక్కడ చూసినా టెండర్లు. నిన్న ఆర్అండ్బి టెండర్లు ఏమిటండి? ఈ రాష్ట్రంలో టెండర్లన్నీ కూడా మీ రామచంద్రారెడ్డి గారికి, మీ మిథున్ రెడ్డి గారి సొంతమా?
మీకు కావాల్సిన స్టాండర్డ్స్ పెట్టుకొని మా ఉత్తరాంధ్రలో ఉన్న టెండర్లు కూడా మీ రాయలసీమలో మీ రామచంద్రుడికి ఇస్తారా? ఏం ఉత్తరాంధ్రలో చిన్న చిన్న కాంట్రాక్టులు లేరా? ఈ క్లాస్ వన్ కాంట్రాక్టులు లేరా? గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ పనిచేయట్లేదా? ఇవాళ విశాఖ జిల్లాలో నూట నలభై తొమ్మిది కోట్లు ప్యాకేజ్ వస్తే మీ మిథున్ రెడ్డికి ఇస్తావా? మీ పెద్దిరెడ్డి రామచంద్రుడికి ఇస్తావా? నువ్వా నీతి గురించి మాట్లాడే వ్యక్తివి. నీతి గురించి మాట్లాడితే టోల్ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తా ఉన్నావే, ముందు నీ టోల్ ఫ్రీ దాన్ని తెలుసుకో. నువ్వు చేస్తున్న టెండర్లో ఈవేళ రివర్స్ టెండర్ అన్నావు. ఏమైంది రివర్స్ టెండర్? ఆర్ఎన్బిలో ఈవేళ చంద్రబాబు నాయుడు దేవలన ఆవేళ జైకా ద్వారా జపాన్ ప్రభుత్వాన్ని ఒప్పించి రోడ్ల అభివృద్ధి కోసం, కనెక్టివిటీ కోసం ఆ వేళ తెచ్చిన డబ్బులు ఈవేళ నువ్వేమో దోచుకోవడానికి, నీ కుటుంబం నువ్వు నీ ఫాలోవర్ దోచుకోవడానికి ఉత్తరాంధ్ర టెండర్లు కూడా నువ్వు కొట్టేశావే. ఇది ప్రజలు మర్చిపోతారా? ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ఈ జగన్మోహన్ అడుగుతున్నాం. గతంలో చేసావు, మీ నాన్నగారిని అడ్డం పట్టుకొని చిట్ పోకో చేసుకొని ఎంతో మంది పారిశ్రామికవేత్తల్ని, ఐఏఎస్ ఆఫీసర్ని, జడ్జిని కూడా నువ్వు జైలుకి పంపించిన ఘనత చరిత్ర నీకుంది. అదే చరిత్ర ఘనత నీకు ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా నీ వైఖరిలో మార్పు రాకపోవడం ఈ ప్రజల దౌర్భాగ్యం, దురదృష్టంగా నేను భావిస్తూ, ఇప్పటికైనా సరే పార్లమెంట్ అవుతూ ఉంది, చెప్పు, ప్రత్యేక హోదా మీద మీ వాళ్ళతో రాజీనామా చేస్తావా లేదా? అక్కడ సావధాన తీర్మానం నో నో కాన్ఫిడెన్స్ మోషన్ మూవ్ చేస్తావా లేదా? లేదా కనీసం అడ్జర్నింగ్ మోషన్ సరే నువ్వు పార్లమెంట్లో ఇవ్వగలుగుతావా అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తున్నాను. నువ్వు మాట్లాడగలవా? ఇరవై మూడు ఎంపీలు ఇచ్చారండి, దురదృష్టం. ఇరవై ముగ్గురు పార్లమెంట్ మెంబర్లు, ఆరుగురేమో రాజ్యసభ మెంబర్లు. గొప్ప చెప్పిన మీ విజయసాయి రెడ్డి పార్లమెంట్ లీడర్గా ఉన్నాడే. ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిది వచ్చావే, వాడు తగ్గిందే. కనీసం ఇరవై ఎనిమిది మంది సరే ఈ తక్కువ కాలంలో ఏవేవో మాట్లాడుతున్న మీ విజయసాయి రెడ్డి గారు ఏ ప్రత్యేక హోదా ఎందుకు నిన్న దొరికిన జీరో అవర్ని ఎందుకు వినియోగించుకోలేకపోయినాడో మీ విజయసాయి గారు చెప్పాలి. అంచేత మీకు ప్రజలను దోచుకోవడం, దాచుకోవడం తప్ప సంక్షోభం మీద మీరు ఎలా నివారణ చేయాలి, కరోనా ఎలా నివారణ చేయాలా, వరద బాధితులు ఎలా కాపాడుకోవాలా, పెరుగుతున్న ధరలు ఎలా తగ్గించాలా అన్న ఆలోచన నుండి ఈ ఈ జగన్మోహన్ ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా నీకు అదృష్టం, ఒక నేరస్తుడు అయినా కఠినమైన నేరస్తుడిగా సుప్రీంకోర్టు మీద కామెంట్ చేసింది ఒక కేసు విషయంలో, ఆర్థిక నేరస్తుడిగా నీ మీద అనేకమైన కామెంట్స్ చేసినప్పుడు కూడా ఇక్కడ ప్రజలు తెలుసో తెలియకో మార్పో చేర్పని నీకు ఓటు వేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఈవేళ ఈ దోచుకోవడం దాచుకోవడం ఆపకుండా పైగా ఈవేళ అపఖ్యాతి పాలు చేస్తున్నవి రాష్ట్రానికి. కోర్టుల ద్వారా పెట్టుబడులన్నీ వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ ముఖ్యమంత్రి గారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఖరిలో మార్పు తెచ్చుకొని ప్రజలు క్షమాపణ చెప్పి ఇప్పటికైనా ఈ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. నువ్వేదో చంద్రబాబు నాయుడు గారి మీదో తెలుగుదేశం పార్టీ నాయకుల మీదో నువ్వు బురద జల్లాలని చూస్తూ ఉంటే అచ్చెన్నాయుడు గారి విషయంలో ఏమైంది? ఏమి ఇచ్చావు అఫిడవిట్ నువ్వు? పాపం అమాయకంగా అచ్చెన్నాయుడు గారిని ఇబ్బంది పెట్టావే. నువ్వు హైకోర్టులో ఏం చెప్పావు? ఏమిచ్చావు నువ్వు కోర్టుకి? అసలు ఇంకా ఆర్థికంగా ఏ రకమైన ఆధారాలు లేవని నువ్వే చెప్పిన పరిస్థితి వేళ. పాపం మంచి యువకుడు ఒక వెనుకబడిన వర్గాన్ని కొల్లు రవీంద్ర గారిని ఎంత ఇబ్బంది పెట్టావో ఏమైంది? అది ఏమైపోతుంది? అలాగే ప్రభాకర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించావే, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం వ్యక్తిని, ఎప్పటి నుంచి వ్యాపారాలు చేస్తున్న వ్యక్తిని ఈ మాట వినలేదని వాళ్ళని వేల్పించావే. ప్రతి కార్యకర్త మీద రోజు ఒక కేసు పెడుతూ ఉన్నావే. ఏదో సోషల్ మీడియాలో వచ్చిందనో మరి ఈ రకంగా నిన్న కోడెల శివప్రసాద్ గారు వర్ధలు పెడితే కేసు పెడతామని బెదిరించావే. ఈ బెదిరింపుల చర్యలు, నీవు చేస్తున్న ఈ అక్రమ కేసులు, ఇవేమి మేము భయపడే పరిస్థితులు గల తెలుగుదేశం పార్టీ నాయకులు లేరు. ఇక్కడ సుదీర్ఘమైన పోరాటం చేస్తాం. నువ్వు నిన్నగా మన రాజకీయాలకు వచ్చావు. మీ నాన్న సుదీర్ఘ రాజకీయాలు ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి ఉన్న తొమ్మిదేళ్ళు కూడా ఏడేళ్ళు కూడా ఏ ఒక్క నాయకుడు భయపడలేదు. మీ నాన్న పైన పోరాడిన ఘనత తెలుగుదేశం పార్టీ చరిత్ర. ఆ రోజు నీ పైన నువ్వు చేసిన క్విట్ ఫోకో, నువ్వు ఇంట్లో ఉండి పారిశ్రామికవేత్తలు బెదిరించి కొన్ని వేల కోట్లు సంపాదించిన పరిస్థితులు కూడా పోరాడింది తెలుగుదేశం పార్టీ. అందుకే నువ్వు ముగ్గురు నాయకుల్ని నీ కేసు మీద వేసిన నుండి ఒకరు అశోక్ గజపతిరాజు గారు, మచ్చలేని మహానుభావుడు, చరిత్రలో కొన్ని వేల కోట్ల దానాలు చేసిన వ్యక్తి అశోక్ గజపతిరాజు గారు. చరిత్ర అగ్గికైనా చదబడుతుందేమో కానీ అశోక్ గారి దగ్గర అవినీతి అంటే అంత దూరంలో ఉంటుంది. అలాంటి మాన్సాస్ ట్రస్ట్లో నువ్వు బుర్ర పెట్టి అలాంటి వ్యక్తిని నువ్వు అవమానపరచాలనుకుంటున్నావే, అది నీ జన్మలో జరగదని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నాను. ఎర్రన్నాయుడు గారు దేశంలోనే వెనుకబడిన వర్గాల నాయకుడిగా, తెలుగు వాడిగా పార్లమెంట్లో తన వాణి వినిపించి అనేకమైన కార్యక్రమాలు కారణభూతులైనటువంటి నిస్వార్థంగా రాజకీయాలు చేసిన మరి తిరుగులేని నాయకుడు ఎర్రన్నాయుడు గారి కుటుంబాన్ని వేళ వేధించాలని నువ్వు వచ్చాయని అరెస్ట్ చేశావే, కేవలం నీ నీ పైన కేసులు పెట్టారని, నీ పైన ఆరోపణలు నిరూపించారని, ఆ రోజు నీకు ఇవన్నీ కూడా బైక్ లాగారని, కరప్షన్ ఆఫ్ రాజ్యాన్ని బుక్ వేసి అది కోర్టుకి సబ్మిట్ చేశారని నువ్వు అచ్చెన్నాయుడు గారిని అలా ఆ తమ్ముడైనటువంటి మరి ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా పోరాడుతున్నటువంటి ఒక పోరాటుడైనటువంటి అచ్చెన్నాయుడు అరెస్ట్ చేశావే. ఇవాళ మూడో వ్యక్తిగా మరి శ్రీనివాస్ గారు అడ్వకేట్ జనరల్గా గతంలో నీ కేసులు వాదించాడని అతనిపై కక్ష సాధించారు చేశావే. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. సరైన సమయంలో నీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడుతూ ఉన్నాయి. ఇటు ప్రజలు బుద్ధి చెప్తారు, అటు కోర్టులు కూడా ఈడీ, సిబిఐ, మీ చిన్న ఎంక్వైరీలు ఇవన్నీ కూడా కారు మొక్కుల్లా కమ్ముకొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు తొందరపడొద్దు, తొందరపడక సుందరవదన అని నేను మీకు అంబ అంబటి రాంబాబు చెప్పారు. తొందరపడకరా సుందరవదన అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి చెప్తూ, తొందరపడి ముప్పు తెచ్చుకోవద్దు, నిదానంగా ఉండి ప్రధానంగా పరిపాలన చేయమని నేను జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి హెచ్చరిక చేస్తూ, ఈ కక్ష సాధింపు చర్యలు ఆపాలి, తప్పుడు విధానాలు చేయొద్దు, ఆర్థిక సంక్షోభాన్ని తీసుకుని రావద్దు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయొద్దని మరొక్కసారి హెచ్చరిక చేస్తూ నేను సెలవు ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.